ఈ నెల 21, 22న జరిగే సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాల ఉత్సవాలను విజయవంతం చేసేందుకు కృషి చేస్తున్నట్లు ఆలయ నిర్వాహక అధికారి మనోహర్ తెలిపారు. ఎల్లుండి ఘటాల ఊరేగింపుతో బోనాల ఉత్సవాలు ప్రారంభం కానున్నట్లు ఆయన తెలిపారు. ప్రభుత్వం బోనాల ఉత్సవాలకు ప్రత్యేక నిధులు కేటాయించిన నేపథ్యంలో జాతరను విజయవంతంగా నిర్వహించేందుకు రెవెన్యూ, మున్సిపల్, పోలీస్ శాఖతో సమన్వయం చేసుకుంటూ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు మనోహర్ తెలిపారు.
ఈ ఉచిత బస్సు అనే కార్యక్రమం ఎప్పుడైతే మొదలైందో ఆ మహిళలు లక్షల సంఖ్యలో వచ్చే అవకాశం ఉందని ముందే ఆలోచించి అందుకు అవసరమైన ఏర్పాట్లు చేయడానికి ఇప్పటికే ముఖ్యమైన అధికారులందరితోటి, అన్ని శాఖల అధికారులతోటి 3 సార్లు రకరకాలుగా మీటింగులు పెట్టి పలు సూచనలు చేయడం జరిగింది. ఈ వచ్చే భక్తులు వాహనాలు ఎక్కడైతే పార్కింగ్ చేయాలనే దానికి ఈ దేవాలయం చుట్టుపక్కల సికింద్రాబాద్లో 7 ప్రాంతాలలో ఏర్పాటు చేయడం జరిగింది. 3 ప్రాంతాలలో ప్రత్యేకంగా ఆరోగ్య శిబిరాలు ఏర్పాటు చేసి ఎనీ టైం ఇద్దరు డాక్టర్లను అక్కడ ఏర్పాటు చేయడానికి వాళ్ళు నిర్ణయం తీసుకుని ఆ విధంగా పోవడం జరుగుతుంది. ఈ వచ్చే వికలాంగులు కానీ వయోవృద్ధులకు ప్రత్యేకంగా ఈ సంవత్సరం 3 ఎలక్ట్రికల్ వాహనాలు దాతల ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది.